Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Yesu Krupa Paricharya యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకందరికీ యేసు క్రీస్తు నామములో శుభములండి. నేటి సజీవ వాక్కు యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఆమేన్. ప్రియులారా, హిజ్కియా అనే రాజు తీవ్రంగా అనారోగ్యంతో ఉన్నప్పుడు దేవునికి ఆయుష్ కోసం ప్రార్థించాడు. ఆ ప్రార్థనకు దేవుడు సమాధానమిచ్చి అతని జీవితానికి ఇంకా పదహైదు సంవత్సరాలు అధికంగా బహుమతిగా ఇచ్చాడు. దీని అర్థం ఏమిటంటే, మనిషి మనస్ఫూర్తిగా దేవుని వైపు తిరిగి ప్రార్థిస్తే దేవుడు వింటాడు, అతని జీవితంలో మార్పు తేవగలడు. ఆశ లేని పరిస్థితుల్లో కూడా కొత్త అవకాశం ఇవ్వగలడు. మనిషి జీవితంలో ఎప్పుడైనా కష్టం వచ్చినా మనస్ఫూర్తిగా దేవుని ఆశ్రయిస్తే పరిస్థితులు మారుతాయి. దేవుడు మన కన్నీళ్లు వృధా చేయడు. మన మనసులోని బాధను ఆయన గమనిస్తాడు. కొన్నిసార్లు మనం ఆశ కోల్పోతాము, కానీ దేవుడు మన జీవితంలో కొత్త సమయం ఇస్తాడు, కొత్త అవకాశం ఇస్తాడు, కొత్త ఆశని మనలో ఇస్తాడు. ఈ వాక్యం మనకు చెబుతున్నది ఏమిటంటే, దేవుని ఎదుట మనం హృదయపూర్వకంగా ప్రార్థిస్తే ఆయన మన కన్నీళ్లను చూసి మన జీవితంలో కొత్త మార్గాన్ని తెరుస్తాడు. ఈ రోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడి బలపరిచిన దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి దేవుని వాగ్దానాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.